మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఏది మనది కరెక్టా కాదా,
డేటా అంతా మొత్తం వచ్చేస్తున్నా. షాప్ ఆ షాప్ ఏ షాప్
దీంట్లో
ఎంత క్వాంటిటీ మొత్తం
తీసుకుంది
మీరు ఏడ అతికిచ్చినారు? ఇది
అక్కడ
పక్కన.
అతికిచ్చినారా? ఓకే. ఇది ఎవరికి ఇది కావాలని దీన్ని మీరు పెట్టారు? ఇది
కస్టమర్ ఏ షాప్లో ఏం తీసుకున్నావు, ఎంత క్వాంటిటీ తీసుకున్నావు, ఎక్కడ తయారైంది, మొత్తం డీటెయిల్స్ అంతా మొత్తం వచ్చేస్తుంది. కల్తీ లేకుండా
లేకున్నట్ల కస్టమర్ కావచ్చు, అపోజిషన్ పార్టీ కావచ్చు.
మనము చూసుకోవచ్చు, కస్టమర్ ఎవరైనా చూసుకోవచ్చు,
అపోజిషన్ పార్టీకి మెయిన్ ఇంపార్టెంట్ కదా.
కన్జ్యూమర్ చూసుకోవచ్చు, రిటైలర్ చూసుకోవచ్చు, ఇద్దరు చూసుకోవచ్చు. దీన్ని కొనిన అతను చూసుకోవచ్చు, అమ్మిన అతను చూసుకోవచ్చు, ఇద్దరు చూసుకోవచ్చు.
ఎవరైనా తీసుకోవచ్చు, చూసుకోవచ్చు. ఈ యాప్ వల్ల
యాప్ వల్ల ఇద్దరు చూసుకోవచ్చు.
వాళ్ళకి ఏమి ఎట్లా ఏం వాడు
ఏం మన నకిలీనా మామూలు ఒరిజినల్ అని చెప్పి తెలుసుకుంటుంది. ఈ యాప్ కోడ్ చేస్తే మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తుంది.
తెలిసిపోతుందా?
ఎక్కడి నుంచి తయారైంది, క్వాంటిటీ, షాప్ పేరు, ఎక్కడి నుంచి వచ్చింది మొత్తం
ఇది ఎప్పటి నుంచి పరిగణనలోకి వచ్చింది? ఇది ఎప్పుడు?
రీసెంట్ దగ్గర వచ్చింది. మొన్న ఇష్యూ జరిగినప్పటి నుంచి ఈ యాప్ కొత్తగా తెచ్చినారు, పెట్టాలని
ఇది కంపల్సరిగా ఈ షాప్ మెయింటైన్ చేసేవాళ్ళు ఇది అమలు పరచాలనే దానికి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకునింది.
చేసాం తీసుకున్నాం.
ఓకే, ఈ నిర్ణయం ఎందుకు తీసుకునిందని తెలుసు కదా?
అదే నకిలీ మద్యం మీకు పక్క మంచి నకిలీ మద్యం కాకుండా ఒరిజినల్ మందు అమ్ముతున్నాం అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది. దీనివల్ల
దీనివల్ల. ఓకే
ఇప్పుడు చేస్తాము.
ఓకే, ఏమది
సక్సెస్ఫుల్ అంటే ఒరిజినల్ మందు సోల్డ్
సోల్డ్ సోల్డ్ అని ఇది ఒరిజినల్ ఇది.
కన్జ్యూమర్ కూడా చూసుకోవచ్చు దీన్ని. ఇప్పుడు కన్జ్యూమర్ దాంట్లో పోతే కన్జ్యూమర్ కూడా చూసుకోవచ్చు.
ఓకే,
యాప్ ఏపీ ఎక్సైజ్
వినోద మనం తీసుకున్నాను కూడా చూసుకోవచ్చు, దీన్ని చూసుకోవచ్చు.
దీన్ని తీసుకోవచ్చు. ఓకే,
కొంచెం ఇప్పుడు ఇట్లా వస్తుందా? ఈ క్యాప్చా ఎంటర్ చేసుకుంటే 6824
స్కాన్ చేస్తే మొత్తం చూపిస్తుంది. ఎక్కడ ప్రొడక్ట్ వచ్చింది,
మొత్తం చూపిస్తాను.
అంటే ఏ షాప్ నుంచి కొనుగోలు చేసింది కూడా
ఎవరు ఎక్కడి నుంచైనా చూపిస్తాను.
లేదు, వేరే షాప్ నుంచి షాప్కి వచ్చేయలేదు.
వచ్చేది లేదు.
ఓకే ఓకే ఓకే.
ఏ షాప్ లేదు ఆ షాప్లో ఉంటుంది సార్.
వివరాలు చూపిస్తున్నా. ఇది క్లిక్ చేస్తే మొత్తం వచ్చేస్తుంది.
మొత్తం వచ్చేస్తుంది,
Bhavani wines depot, Anantapur depot నుంచి ఈ brand Royal Stag beverages 180 ml batch number total
ఓహోహోహో,
మొత్తం వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
చాలా అద్భుతం.
బాగుంది.
నకిలీ మద్యానికి కానీ అపోజిషన్ పార్టీ విమర్శించే కానీ ఏమాత్రం కూడా తావు లేకున్నట్ల సరైన నీతిగా బ్రాంచ్ షాపులు నడుచుకుంటున్నాం అనే విధంగా ఈరోజు ప్రభుత్వం.
వాళ్ళు కూడా వచ్చి చూసుకోవచ్చు. ఒక బాటిల్ ఏమో.
ఇప్పుడు నాతో డబ్బులు లేవు, ఫోన్పే ఉంది, ఫోన్పే యూజ్ చేసుకుంటారా?
చేసుకోవచ్చు. ఉంది స్టార్టింగ్ నుంచి మన గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఫోన్పే యాక్టివేట్,
ఎక్కడ పెట్టారు ఫోన్ పే? ఎక్కడ పెట్టారు?
ఫోన్పే చేసుకుంటారా?
ఫోన్పే చార్జింగ్ ఉంది.
ఓకే. మరి గత ప్రభుత్వం మరి ఫోన్పే ఉంటే లేదు, డబ్బులే క్యాషే కావాలని చెప్పి ఆ ప్రభుత్వం ఆ రకంగా అమలు పరిచింది కదా.
డిజిటల్ పేమెంట్స్ ఇంతకుముందు అనుమతించలేదు, ఇప్పుడు డిజిటల్ పేమెంట్ మేము తీసుకుంటున్నాం, మన గవర్నమెంట్ తీసుకుంటున్నాం.
తీసుకున్నాం. ఓకే. అంటే ప్రభుత్వాన్ని గండి కొట్టుకోకున్నట్టు చేసే ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పాలా? చెప్పచ్చు. ఏమంటారు?
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా
ఇప్పుడు క్యాష్ కాకోకున్నట్ల ఈ పేమెంట్ చేసేదానికి ఎక్కడ కూడా ఏ ఆస్కారం కూడా లేకున్నట్ల, ప్రభుత్వానికి దుర్వినియోగం చేయకోకున్నట్ల
డిజిటల్ పేమెంట్స్ కూడా లేకుండా చేసుకోవచ్చు. అవును, ఓకే, అవును
ఉన్న ఇది కదా.
అవును
ఓకే. సో ఒక ఆయన చనిపోయినాడు, కల్తీ మద్యం వల్ల చనిపోయినాడు అనే మాట అంటారు, మీరు ఏమంటారు దానికి?
అవును. కల్తీ మధ్య ఆయన హార్ట్ స్ట్రోక్ వల్ల చనిపోయాడు, ఆయన ఆరోగ్యం బాగాలేక చనిపోయాడు.
చనిపోయినాడు, ఎక్కువ తాగుడికి బానిస అయిపోయి ఆరోగ్యం వల్ల సరైన టైంలో భోజనం చేయక
అంటే అది యాక్చువల్ మందులకి చనిపోయిందని సంబంధం లేదు, ఆయన హెల్త్ ప్రాబ్లం వల్ల చనిపోయాడు, స్ట్రోక్ అని స్ట్రోక్ వచ్చింది.
చనిపోయినాడు. ఇది ఈ రకంగా అమలు పరిచిన దానికి మీరు ఏమంటారు?
బాగుంది.
ఒక యాజమాన్యం బ్రాంచ్ షాప్ ఓనర్గా
వినియోగదారుడు కన్సూమర్ సాటిస్ఫై, వినియోగదారుడు రిటైలర్ కూడా సాటిస్ఫై, రెండు సాటిస్ఫై.
సాటిస్ఫై. ఓకే. అయితే వాళ్ళు ఇప్పుడు లిక్కర్ కొనుగోలు చేసుకొని తాగేవాళ్ళు ఏమంటారు? గత ప్రభుత్వంలో మంచి సరుకు అంటారా, ఇప్పుడున్న ప్రభుత్వంలో మంచి సరుకు అంటారా?
సరసమైన ధరకి మద్యం దొరుకుతుంది ఇప్పుడు.
మద్యం దొరుకుతుంది, క్వాలిటీ
చీప్ లిక్కర్ తాగేవాడు ఇంతకుముందు 180, ఇప్పుడు 100 రూపాయలకి వస్తుంది, 99 రూపీస్కి వస్తుంది.
ఓకే ఓకే, క్వాలిటీ మందు.
క్వాలిటీ మందు వస్తుంది.
అప్పుడు ఏం మందులు, ఇప్పుడు ఏం బ్రాండ్లు ఉన్నాయి
అన్నీ ఉన్నాయి, మొత్తం టోటల్ ఉన్నాయి. ఇంతకుముందు లేవు.
అంటే ఒక 2-3 రకాలు చెప్పు నాకు.
ఇంతకుముందు మ్యాక్డెల్ కంపెనీ లేదు, నా మ్యాక్డెల్ వచ్చింది.
ఓకే.
కింగ్ఫిషర్ స్ట్రాంగ్ బీర్లు లేవు, కింగ్ఫిషర్ స్ట్రాంగ్ బీర్లు వచ్చినాయి. తర్వాత
బీర్లో యాది వచ్చిందంటారా? బీర్లో యాది వచ్చిందంటారా?
బడ్వైజర్ వచ్చింది.
అవునా?
బడ్వైజర్
అది ఏదో బూమ్ బూమ్ భీమ్ భీమ్ అని ఏమంటారే, ఆ బూమ్ భీమ్ లేదా?
లేవు నాకు, లేదు
లేదా? ఓహో, దానికి ఏ బీర్లు ఉన్నాయని నేను అడుగుదామని అడిగినాను. ఆ బూమ్ భీము అవి ఏటి లేవు.
లేవు లేవు, అవి లేవు నాకు, లేవు.
ఓకే,
లేవు. అంటే branded company Carlsberg, Budweiser, Magnum, Kingfisher అన్ని మంచి క్వాలిటీ మంది.
అన్ని branded company. Okay, మంచి క్వాలిటీ మందులే. Okay, right right, okay.
ఇప్పుడు మీరు వినియోగదారులు చూసుకోవాలంటే ఇది
దాన్ని
ఇది క్యాప్చర్ కొట్టండి, ఇదేమో క్యాప్చర్ కొట్టండి ఫస్ట్, ఆ నెంబర్ కొట్టండి,
ఇది కొట్టాలా?
96, 96 అవి కొట్టాలా?
ఇదే ఇదే
9695 కొట్టాలా? దీంట్లో ఇప్పుడు 9695 అని టైప్ చేయండి సార్. 95 ఇది కొట్టండి, వెరిఫై ప్రొడక్ట్.
9695 ఇదే. ఓకే,
ఇప్పుడు ఆ షో
షో డీటెయిల్స్ కొట్టండి,
మొత్తం వచ్చేసి ఏం బాటిల్ ఎంత సైజు మొత్తం వచ్చింది.
వచ్చేసిందా? Okay
ఒకసారి అట్లా మీడియాకి చూపించండి.
okay, royal challenge.
royal challenge మొత్తం
Okay, royal challenge.
మొత్తం వచ్చేస్తుంది.
ఎంత ఇది?
840.
ఆ?
840.
840. ఇది?
ఇది 720.
వైసీపీ గవర్నమెంట్ ఎంత ఉంది అది రేటు?
ఇది వచ్చేసి నా 12 చేంజ్ ఉంది, ఎక్కువ ఉంది.
ఓకే.